ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్ ఐపీఎల్ను వీడట్లేదు. 2025 సీజన్ నాటికి మళ్లీ ఈ బిగ్గెస్ట్ టోర్నమెంటులో దర్శనమివ్వడం ఖాయమైంది. వచ్చే ఏడాది జరిగే ఐపీఎల్లో మరో కొత్త జట్టుకు హెడ్ కోచ్గా అపాయింట్ అవుతున్నాననే విషయాన్ని నిర్ధారించాడు. మొన్నటి వరకు రికీ పాంటింగ్ ఢిల్లీ క్యాపిటల్స్ కు హెడ్ కోచ్గా వ్యవహరించిన విషయం తెలిసిందే. కొద్ది రోజుల కిందటే అతన్ని తొలగించింది. అయితే ఢిల్లీ వదులుకున్నప్పటికీ 2025 సీజన్లో మళ్లీ హెడ్ కోచ్గా రిటర్న్ అవుతానని రికీ పాంటింగ్ స్పష్టం చేశాడు. ఐపీఎల్లో కోచ్గా పనిచేయడం తనకు ఎంతో ఇష్టమని పేర్కొన్నాడు. ఈ కారణంతోనే ఇంగ్లాండ్ జట్టుకు వన్డే ఫార్మాట్ హెడ్ కోచ్గా వ్యవహరించే అవకాశాన్ని వదులుకున్నానని వివరించాడు. ఇక ఏ జట్టుకు హెడ్ కోచ్గా అపాయింట్ అవుతాననే విషయం ఓ 2 నెలల్లో తేలిపోతుందని రికీ పాంటింగ్ చెప్పాడు. ఆ జట్టు ఏదనే విషయాన్ని వెల్లడించడానికి నిరాకరించాడు. హెడ్ కోచ్గా రావటం మాత్రం ఖాయమైందనే సంకేతాలను ఇచ్చాడు. కాగా కోల్కతా నైట్ రైడర్స్, రాజస్థాన్ రాయల్స్, పంజాబ్ కింగ్స్ ఫ్రాంచైజీలు రికీ పాంటింగ్ తో సంప్రదింపులు జరుపుతున్నట్టు తెలుస్తోంది. కోల్కతాను ఈ సీజన్లో ఛాంపియన్ గా నిలిపిన డైరెక్టర్ గౌతమ్ గంభీర్ టీమిండియాకు హెడ్ కోచ్ గా అపాయింట్ అయ్యాడు. ప్రస్తుతం ఆ స్థానం ఖాళీగా ఉంది. Rajasthan Royals head coach Kumar Sangakkara England.